అమ్మాయిలు తోడు వెతుక్కుంటున్నారా? ఆగండి ఆగండి, కాస్త ఆలోచించండి. ఈ స్టోరీ విన్నాక ఒక నిర్ణయం తీసుకోండి. అదనపు కట్నం కోసం కోడలికి హెచ్ఐవి ఇంజెక్షన్ ఇచ్చిన అత్తమామలు, కోటి కలలతో అత్తింట్లో అడుగుపెట్టిన ఇల్లాలిని బలి తీసుకున్న మొగుడి సెక్స్ శాడిజం. రెండు వేరువేరు ఘటనలు, వేరువేరు కుటుంబాలు, వేరువేరు ప్రాంతాలు, కానీ బలైపోయింది మాత్రం మగువలు. నైంటీస్లో వచ్చిన సినిమాలు చూసిన వాళ్లకు వరకట్న వేధింపులు అనగానే కోడలిని రోడ్డు మీదకిచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టడం అనే కాన్సెప్ట్ మాత్రమే తెలిసి ఉంటుంది. మూడు దశాబ్దాలు గడిచిపోయాయి. కాలం ఏఐ రంగంలోకి పరుగులు తీసింది. పెళ్లిళ్ళు, పెళ్లి చూపుల విధానాలు అన్నీ మారిపోయాయి. కానీ సమస్య పోని సమస్య ఒకటి అలాగే మిగిలిపోయింది. ఒకప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసేవారు. ఇప్పుడు మాత్రం అబ్బాయి బ్యాంక్ బ్యాలెన్స్, క్రెడిట్ స్కోర్ మాత్రమే చూసేవాళ్ళు ఎక్కువైపోయారు. అమ్మాయిలు కూడా ఇదే కోరుకుంటున్నారు. వారికి తల్లిదండ్రుల ప్రోత్సాహం అదే తీరుగా కూడా ఉంటుంది. అబ్బాయిలు గుణగణాలు, క్యారెక్టర్, విలువలు, అలవాట్లపై ఆరా తీసే వాళ్ళే తక్కువైపోయారు. ఎన్ఆర్ఐ అనగానే చాలు పల్లెటూరు అమ్మాయిలు కూడా ఎగేసుకుని క్యూ కట్టేస్తున్నారు. అక్కడ మనోడు చేస్తున్న ఘనకార్యాలు ఏంటనేది కనీసం ఆరా తీయరు కూడా. అమ్మాయిలకు మంచి రిచ్ లైఫ్ ఇవ్వాలని ఆరాటపడే ప్రతి తల్లిదండ్రులు కూడా ఒక్క విషయం మర్చిపోతున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న కన్నబిడ్డ రిచ్ లైఫ్ లీడ్ చేస్తుంటే ఆనందించాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కానీ లైఫ్ లాంగ్ తమ అమ్మాయి సేఫ్గా ఉంటుందా లేదా అనేది మాత్రం అస్సలు పట్టించుకోవట్లేదు. దానివల్ల జరుగుతున్న దారుణాలే ఇవన్నీ. ఎగ్జాంపుల్గా రెండు ఘటనల్ని ఇప్పుడు ప్రస్తావించుకుందాం. ఒకటి ఉత్తరాఖండ్లో జరిగింది. అదనపు కట్నం తేలేదనే కోపంతో అత్తమామలు తమ కోడలికి హెచ్ఐవి ఇంజెక్షన్ ఇచ్చారట. ఈ వివాహం రాష్ట్రాలు దాటి జరిగిన ఓ తప్పిదం. వరుడు ఉత్తరాఖండ్కు చెందిన అభిషేక్, వధువు ఉత్తరప్రదేశ్కు చెందిన యువతి. గతేడాదే వివాహం జరిగింది. అప్పట్లోనే పాతిక లక్షలు కట్నం సమర్పించుకున్నారట. కానీ మనోడికి పాతిక లక్షల కట్నం సరిపోలేదట. మా వాడి రేంజ్కి అప్సరసలు క్యూ కడతారు, కానీ ముష్టి పాతిక లక్షలతో నిన్ను ఇంటికి తెచ్చుకున్నాం, ఇంకో పాతిక లక్షలు తీసుకురా, స్కార్పియో కారు కొనాలి అంటూ భర్త, అతని తల్లిదండ్రులు తమ సైకోయిజాన్ని బయట పెట్టడం మొదలుపెట్టారు. నా పెళ్లి కోసం మా తల్లిదండ్రులు ఉన్నదంతా ఊడ్చిపెట్టారు, ఇంకా ఏం కావాలి మీకు అంటూ ఆ ఇల్లాలు ఎదురు తిరగడంతో పైశాచికంగా ప్లాన్డ్గా ఆమెకు హెచ్ఐవి ఇంజెక్షన్ ఇచ్చి ఆమె జీవితాన్ని సర్వనాశనం చేసి పెట్టారు అత్తామామలు. ఈ దారుణంపై ఆ ఆడబిడ్డ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. పైశాచికంగా ప్రవర్తించిన ఆ కుటుంబం న్యాయస్థానం తీర్పుతో జైలు ఊచలు లెక్క పెట్టొచ్చుగాక. ఛిద్రమైపోయిన ఆ అమ్మాయి జీవితం తిరిగి తీసుకురాగలరా ఎవరైనా?
మరో ఉదాంతం కూడా చూద్దాం. ఇది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే జరిగింది. విశాఖపట్నం జిల్లా గోపాలపురం పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. ఇక్కడ భార్యను బలి తీసుకున్న సైకో పేరు నాగేంద్రబాబు. అబ్బో ఏమి అందగాడోలేండి, అమాయకురాలిని భార్యగా తెచ్చుకున్నాడు. మనోడికి కోటు సూటు వేసి అలంకరించి పెళ్లి పీటలపై కూర్చోబెట్టారు. అల్లుడు ఎంత గుణవంతుడో కదా అంటూ ఆ సమయంలో ఆ అమ్మాయి తల్లిదండ్రులు మురిసిపోయారు. ఇక మన బిడ్డ జీవితాంతం ఆనందంతో జీవిస్తుంటే మన పంట పండినట్లే, మన కలలు నెరవేరినట్లే అని సంబరపడిపోయారు ఆ అమ్మాయి తల్లిదండ్రులు. పెళ్లి జరిగింది. ఫస్ట్ నైట్ రోజే అమ్మాయికి నరకం మొదలైంది. అత్తమామలకు చెప్పుకుంటే అనుభవించు అన్నారు. తల్లిదండ్రులకు మొరపెట్టుకుంటే ఏదో ఒకటి చేసి సమస్య పరిష్కారం చేసుకుందామన్నారు. కానీ పాపం ఆమెకు అంత టైం లేదు. ఆ పైశాచికత్వాన్ని, సెక్స్ పేరిట వాడు ప్రదర్శించే వికారాన్ని భరించలేక ఈ బ్రతుకు తనకు వద్దు అనుకుంది. వాడి ఫోన్, ల్యాప్టాప్ నిండా బూతు కంటెంటే, వాడి ఒంటి నిండా కామమే. స్త్రీని బొమ్మగా చూసే వికృత బుద్ధి వాడి నర నరాన ఇంకిపోయింది. అసహజ లైంగిక పద్ధతులు, వావి వరస లేని కామం, పార్న్ ఆడిక్ట్తో కుళ్ళిపోయిన మగతనం మనోడి సొంతం. ఒక మనిషి ఇంత దారుణంగా చెడిపోతాడని, ఇంత వికృతంగా ప్రవర్తించగలడని ఆ అమాయకురాలి ఊహకైనా అందలేదు. ఈ నరకం కంటే ఉరే సుఖంగా ఉంటుందని ఆత్మహత్య చేసుకుంది పాపం ఆ ఇల్లాలు. ఆ బిడ్డని ఎలా పెంచుకున్నా, ఎలాంటి వాడి చేతిలో పెడుతున్నామన్నది ఆ తల్లిదండ్రులు కనీసం ఆలోచించకపోవడం వల్లే ఈ దారుణం చోటు చేసుకుంది. ప్రేమ పెళ్లిళ్ళు విఫలమవుతాయనేది మన సమాజంలో చాలా మంది తల్లిదండ్రుల అభిప్రాయం. కానీ ప్రేమ పెళ్లిళ్లతో పాటు అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా అంతే స్థాయిలో విఫలమవుతున్నాయి నేటి రోజుల్లో. జీవితంపై కోటి ఆశలతో జీవిత భాగస్వామిని ఎంచుకునే అమ్మాయిలు అయినా, తమ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని ఆరాటపడే తల్లిదండ్రులైన వరుడి ఆస్తిపాస్తులు, అంతస్తు, ఉద్యోగం, సంపాదన, లైఫ్ స్టైల్తో పాటు అంతకు మించి శోధించి తమ బిడ్డ భవిష్యత్తు క్షేమమా కాదా అని నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇందుకోసం అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు సరిపోల్చుకోనవసరం లేదు. సమాజంలో మారుతున్న తీరుతెన్నుల్ని, జరుగుతోన్న దారుణాల్ని గమనిస్తే చాలు.